హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. వీడియో తీయకైతే టూ త్రీ డేస్ అవుతుంది కదా, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల అయితే వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇక నుండి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. నేనైతే ఈరోజే అండి ఈరోజే కొంచెం షాపింగ్ అయితే చేశానండి. కొంచెం కిచెన్ ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను నేను. కిచెన్ ఐటమ్స్ అయితే తెచ్చుకొని మీ అందరితో షేర్ చేసుకోవాలని అయితే నేనైతే వీడియో తీస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, మరి ఫస్ట్ అయితే నాకు నచ్చిన ఐటమ్ చూపిస్తానండి. ఫస్ట్ అయితే నాకు బాగా నచ్చి తెచ్చుకున్న ఐటమ్ అంటే ఇదండి. చాలా బాగా నచ్చింది నాకైతే ఇది. డెప్త్ కూడా చాలా బాగుందండి, చాలా డెప్త్గా వచ్చింది. ఇందులోనైతే హాఫ్ కేజీ అయితే బిర్యానీ చేసుకోవచ్చు అండ్ పులావ్స్ కూడా చేసుకోవచ్చు, ఏదైనా పులుసులు కూడా పెట్టుకోవచ్చు అండి. ఈ డిజైన్స్ అయితే నాకు బాగా నచ్చినాయండి. ఈ డిజైన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఫ్లూటెడ్ డిజైన్స్తో వచ్చింది మొత్తం. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఫ్లూటెడ్ డిజైన్స్తో అయితే వచ్చింది. ఇదైతే నేనైతే దీన్ని తీసుకునేటప్పుడైతే ఒక వన్ పర్సెంట్ కూడా ఆలోచించలేదండి, అంత బాగా నచ్చింది నాకు ఇది. వెంటనే చూడగానే తీసుకున్నాను. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఒక ఐటమ్ అయితే ఇదండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ అయితే దోశ తవా తీసుకున్నాను. దోశలు వేయడానికి అయితే పెనం తీసుకున్నానండి. దోశ పెంచు దోశ పెంచు అయితే ఉంది ఒకటి నా దగ్గర ఉంది, కానీ అదైతే పర్ఫెక్ట్ రావట్లేవు. కొంచెం ఇప్పుడిప్పుడే నాన్ స్టిక్ అనేది వెళ్ళిపోతుంది. దాన్ని మళ్ళీ ఫినిషింగ్ కోసం అయితే మళ్ళీ చేయించాలి కాబట్టి నేనైతే కొత్తదే తెచ్చాను. రెండు ఉంటే పర్లేదు కదా, రెండు ఉంటే ఒక్కోసారి గెస్ట్ గిట్లా వచ్చినప్పుడు పనిచేస్తుంది కదా అని చెప్పి రెండు గ్యాస్ మీద రెండు చేయొచ్చు అని నేనైతే రెండు ఉంటే పర్లేదు కదా అని ఒకటైతే ఎక్స్ట్రా తెచ్చుకున్నాను. పర్వాలేదు, పాతది కూడా బాగానే వస్తుంది, కానీ ఒకటి ఎక్స్ట్రా ఉండాలని అయితే తెచ్చుకున్నాను. ఒకటైతే ఇదండి. దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ అండి. Seventeen hundred Milton company. అలాగే దీనిది వచ్చేసి దీనిది అయితే కొంచెం ఎక్కువే అండి, ట్వంటీ వన్ హండ్రెడ్ అండి. దీనిది అయితే ట్వంటీ వన్ హండ్రెడ్ రూపీస్. దీనిది వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి అయితే ఒకటైతే సరాతం తీసుకున్నాను. ఇది చాలా స్టాండర్డ్గా ఉందండి. సరాతం అయితే చాలా బాగుంది, చాలా స్టాండర్డ్గా ఉంది. ఇది ఒక స్టా సరాతం తీసుకున్నాను. ఇది వచ్చేసి one hundred and ten rupees అండి ఇది. అలాగే ఒకటి జల్లిగంట తీసుకున్నాను.
అప్పడాలు వేయించడానికి కానీ, ఒకవేళ గెస్ట్ వచ్చినప్పుడు ఎక్కువ అన్నం వండినప్పుడు కొంచెం వేయడానికి కానీ చాలా బాగుంటుందని అయితే ఇది తీసుకున్నాను నేను. నా దగ్గర చాలా గంటలు ఉన్నాయి కానీ ఇంత పెద్ద అయితే లేవండి. నేను ఏమైనా కొంచెం చిన్న చిన్నవి ప్రిఫర్ చేస్తాను ఎక్కువ, ఇంత పెద్ద అయితే ఏం లేవు నా దగ్గర, అందుకని ఇదైతే ఒకటి తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి అయితే ఎయిటీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఫోర్క్స్ తీసుకున్నాను, సిక్స్ వచ్చాయి ఇందులో. ఇందులో వచ్చేసి కొన్ని స్పూన్స్ అయితే తీసుకున్నాను, ఇవి కూడా సిక్స్ తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఒకటి చిన్నది బౌల్ ఉంది నా దగ్గర, దాని మీద పెట్టడానికి అయితే అయితే తక్కువ రేటేనండి, థర్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది, అందుకని అయితే ఒకటి తీసుకున్నాను నేను. నెక్స్ట్ అయితే ఒకటి పిండి కలపడానికి అయితే ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్స్ ఎందుకు కానీ నాకు తెలియదు, కానీ నా దగ్గర అయితే ఇప్పటి వరకు మీ మీరు చూసినట్లయితే నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. కిచెన్లో అయితే నా దగ్గర ఇలాంటివి ఫోర్ బౌల్స్ ఉన్నాయండి. ఫోర్ ఉన్నాయి, కానీ ఎందుకో ఇవి చూడగానే తీసుకోవాలనిపిస్తుంది నాకైతే. ఇవైతే చాలా బాగా నచ్చుతాయి నాకు. స్టీల్ అయితే అంత ప్రిఫర్ చేయను, కానీ ఇదైతే కొంచెం ఓవెన్లో కూడా యూజ్ అవుతుందండి నాకు, అందుకని అయితే నేనైతే తీసుకుంటాను. ఏదైనా ఫుడ్ కానీ వేడి చేయాలన్నా, కర్రీస్ వేడి చేయాలన్నా కూడా నాకు చాలా బాగా వర్క్ అవుతాయి, అందుకని అయితే నేను తీసుకుంటానండి. రేటు వచ్చేసి సెవెంటీ రూపీస్ అండి దీనికి. అయితే ఓవెన్ ఫ్రీ అండి, ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు. ఎక్కువైతే నేను పిండి కలపడానికి యూజ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నానండి. సేమ్ ఫస్ట్ చూపించిన దాని లెక్కనే డిజైన్ అయితే ఫస్ట్ చూపించిన పాత్ర ఉంది కదండి, దాని డిజైన్ ఏనండి. ఫ్లూటెడ్, మొత్తం ఫ్లూటెడ్ ఫినిషింగ్తో అయితే వచ్చింది ఇక్కడ మనకు, ఫ్లూటెడ్తో అయితే వచ్చిందండి. ఈ డిజైన్ చూడగానే నాకైతే చాలా బాగా నచ్చింది. మా కిచెన్లో ఫ్లూటెడ్ గ్లాస్ కూడా ఉంది. ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చి తీసుకున్నానండి. ఈ రెండు అయితే ఫస్ట్ పోగానే అసలు నేను యాక్చువల్గా వెళ్ళింది దేనికంటే కుక్కర్ తీసుకోవడానికి వెళ్ళానండి. కుక్కర్ అండ్ దోశ పెన్నం తీసుకోవడానికి వెళ్ళాను. యాక్చువల్లీ నేనైతే కుక్కర్ అండ్ దోశ పెన్నం కాకుండా ఇన్ని ఐటమ్స్ అయితే ఎక్స్ట్రా వచ్చాయి. మీకు ఒకవేళ ఈ షాపు అడ్రస్ కావాలంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి, నేనైతే నా డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా. అక్కడైతే ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి, చాలా మోడల్గా చాలా బాగున్నాయి. నాకైతే ఒక్కొక్క ఐటమ్ చూడగానే నచ్చింది, కానీ అన్నీ తీసుకోవాలంటే పైసలు కావాలి కదండి, అందుకని అయితే కొన్ని అయితే తీసుకొని వచ్చాను నేను. అంటే గ్లాస్ ఐటమ్స్ కానీ ఇప్పుడు మన ఐకియాలో ఏ విధంగా దొరుకుతాయి అన్నీ కొంచెం వెరైటీగా, అదే విధంగా అయితే ఇక్కడ కూడా ఉన్నాయండి. ఒకవేళ సూరత్లో ఉన్న వాళ్ళకైతే నేను అడ్రస్ ఇస్తాను, తప్పకుండా ఒకసారి విజిట్ అవ్వండి. ఇదైతే ఒక పాత్ర తీసుకున్నాను, ముకుడు. ఇట్లా వన్ కేజీ వన్ కేజీ కూరగాయలు కూడా ఫ్రై చేసుకోవచ్చు ఇందులో. దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, ఏదైనా బంగాళదుంప ఫ్రై ఏదైనా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. చూసారా? దీని కాస్ట్ అయితే నైన్టీన్ హండ్రెడ్ పడిందండి నాకు. ఇదైతే నైన్టీన్ హండ్రెడ్ పడింది.
బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి కుక్కర్ అండి. కుక్కర్ అయితే స్టీల్ కుక్కర్ తీసుకున్నానండి. మటీరియల్ వచ్చేసి స్టీల్ అండి. అల్యూమినియం అయితే ఇప్పుడు వాడొద్దని చెప్తున్నారు కదా, అందుకని అయితే నా దగ్గర ఆల్రెడీ రెండు కుక్కర్లు ఉన్నాయండి అల్యూమినియంది. అవైతే సైడ్కి పెట్టేశాను నేనైతే. రెండు రైస్కి కానీ కర్రీస్కి కానీ అయితే నేనైతే స్టీల్ కుక్కర్సే ప్రిఫర్ చేస్తున్నాను ఇప్పుడైతే ప్రస్తుతానికి. అందుకని అయితే ఇప్పుడు కూడా నేను స్టీల్ కుక్కరే తెచ్చుకున్నాను. ఈ స్టీల్ కుక్కర్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ లీటర్స్ అండి, సిక్స్ పాయింట్ ఫైవ్ లీటర్స్. ఇందులో అయితే కేజీ బావు బియ్యం అయితే ఉడుకుతాయండి. ఇందులో రైస్ అయితే కేజీ బావు, ఎవరైనా గెస్ట్ ఒక ఫోర్ మెంబర్స్ వచ్చినా కూడా సరిపోతాయి. అందుకని అయితే నేను రైస్ చేయడానికి అయితే ఈ కుక్కర్ తీసుకొచ్చాను. రైస్ కర్రీస్ కూడా ఎక్కువ క్వాంటిటీ వండాలంటే కూడా ఇందులో వండొచ్చు, అందుకని అయితే తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర స్టీల్ కుక్కర్ ఒకటి ఉంది, అల్యూమినియం కూడా రెండు ఉన్నాయి, కానీ అవైతే సైడ్కి పెట్టేశాను, ఎక్కువ యూజ్ చేయట్లేను. ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉంటే యూజ్ చేస్తున్నాను వాటిని. ఇది ఒకటండి. ఇలా లోపల మూతది కాకుండా ఇలా పై మూతదే తీసుకున్నాను, ఈజీగా ఇలా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి నాకు థర్టీ ఫోర్ హండ్రెడ్ పడిందండి, three thousand four hundred. Next వచ్చేసి ఒకటైతే లంచ్ బాక్స్ తీసుకొచ్చానండి, మిల్టన్ కంపెనీ. ఇది కూడా లంచ్ బాక్స్. ఇలా ఫోర్ బాక్సెస్ అయితే వచ్చాయి ఇందులో. మిల్టన్ కంపెనీ. ఇందులో అయితే మనం రసం కానీ సాంబార్ కానీ ఇలా పప్పు టమాటా ఇలా లిక్విడ్ లాంటి లిక్విడ్ లాంటివి పోసినా కానీ ఇవైతే లీకేజ్ కాదు, చాలా బాగుంటాయి. ఫోర్ బాక్సెస్ వచ్చాయి. ఈజీగా రిమూవ్ అయి రిమూవ్ చేయొచ్చు మూతను, ఇలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇది అన్నిటికన్నా చిన్నది. ఇందులో సలాడ్ ఇలా పెట్టుకోవచ్చు అండి. సలాడ్, క్యారెట్, కుకుంబర్, బీట్రూట్ ఏదైనా సలాడ్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి పెద్దది. దీని తర్వాత ఇవి ఈ రెండు సేమ్, ఈ రెండు సేమ్ వచ్చినాయి. ఇది ఒకటి చూసారా, లంచ్ బాక్స్ అయితే బాగుంది. స్కై బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. ఇందులో ఇది ఒకటే కలర్ ఉందండి, లేదంటే నేను వేరే కలర్ తీసుకున్నాను చూసాను. ఇందులో అయితే ఓన్లీ స్కై బ్లూ కలర్ మాత్రమే ఉంది. పర్వాలేదు, నచ్చింది కదా అని తీసేసుకున్నాను. మిల్టన్ కంపెనీ, కంపెనీ వచ్చేసి మిల్టన్ కంపెనీ అండి. ఎండాకాలంలో బటర్ మిల్క్ పోయడానికి కానీ లేదంటే పప్పుచారు లాంటివి పోయడానికి కానీ పనిచేస్తుందని అయితే ఇది నేను చాలా రోజుల నుండి చూస్తున్నాను. లంచ్ బాక్స్ తీసుకుంటే ఇలా ఒకటి బటర్ మిల్క్ పోయడానికి అయితే కంపల్సరీ ఉండాలని అయితే అనుకున్నాను. ఇదైతే నాకు ఇందులో దొరికింది, అందుకైతే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ పడిందండి, నైన్ ఫోర్టీ పడింది.
దీనికైతే ఇది కూడా వచ్చింది, లీకేజ్ అయినా కూడా పర్వాలేదు, ఇందులో ఉంటుంది. ఇలా వచ్చింది దీనికి ఫోర్ బాక్సెస్ అండ్ ఇది ఒకటి ఇందులో పెట్టుకోవడానికి. చూసారా అండి, ఇవేనండి నేనైతే తీసుకొని వచ్చాను. బాగున్నాయా? మీకు నచ్చినాయా? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజే మా అత్తయ్య నేను వెళ్ళాము. అత్తయ్యతో మా అత్తమ్మ కూడా తీసుకుంది దోశ పెంచు అండ్ కొన్ని ఐటమ్స్ అయితే తను కూడా తీసుకుంది. మా అత్తమ్మ నేను కలిసి వెళ్ళాము షాపింగ్కి. ఎప్పుడు వెళ్ళినా కూడా మా అత్తమ్మ నేనైతే వెళ్తామండి. ఏది తీసుకోవాలన్నా తనకి ఏది కావాలన్నా నేను వెళ్తాను, నాకు ఏది కావాలన్నా తనైతే వస్తుందండి. మేమైతే షాపింగ్ అయితే కలిసే చేస్తాము మోస్ట్లీ. ఇవండి కిచెన్ ఐటమ్స్ అయితే రెండు తీసుకోవడం, ఒక దోశ పెంచు అండ్ కుక్కర్ తీసుకోవడానికి అయితే వెళ్ళానండి. ఇవన్నీ ఎక్స్ట్రా వచ్చిన ఐటమ్స్ అండి. అక్కడికి వెళ్తే ఒకటి చూస్తే ఇంకోటి తీసుకోవాలనిపిస్తుంది కదా, అంతే కదా అండి ఎవరికైనా కూడా. నేనే నేను కూడా అలానే ఎక్కువనే తెచ్చానండి కొంచెం అయితే. ఓకే అండి, మనకు కావాల్సినవే. నేనైతే ఒక ఐటమ్ తీసుకోవడంటే ఒక పదిసార్లు ఆలోచిస్తానండి ఏదైనా కానీ. డబ్బులు అయితే వృధాగా అయితే నేను ఎక్కడ పెట్టను. ఒక ఐటెం తీసుకోవాలంటే పదిసార్లు మాత్రం కంపల్సరీ ఆలోచిస్తాను. అది అవసరం ఉంటేనే అది మనకు నీడా కాదా అనేది అయితే ఆలోచించి మరీ తీసుకుంటాను. కిచెన్ ఐటమ్స్ అయితే నా దగ్గర కొన్ని చాలా పాత వస్తువులు కూడా ఉన్నాయండి. నాకు చాలా పాత వస్తువులు అంటే మా అత్తమ్మ ఇచ్చిన వస్తువులు కూడా నాకు ఇప్పటి వరకు కూడా యూజ్ చేస్తున్నాను, రెగ్యులర్గా యూజ్ చేస్తున్నానండి నేను. నేనైతే కొత్తవి అయితే ఎక్కువ కొనను, కాకపోతే నచ్చితే మాత్రం తప్పకుండా ఒక పైసా ఎక్కువైనా కానీ నచ్చితే మాత్రం తెచ్చుకుంటాను. అలాగే ఈ రెండు ఐటమ్ అయితే అలాగే తెచ్చుకున్నానండి. ఓకే, మరి ఇదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే మీకు నచ్చిన వీడియోస్ పెట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. ఓకేనా మరి, బాయ్ మరి.